Welcome to Ismart Salomi. ఇప్పటి వరకు జరిగిన బిగ్ బాస్ ఆట మొత్తం ఒక లెక్క అయితే 12వ వారం నామినేషన్తో ఈ వారం ఆట మరో లెక్క అన్నట్లుగానే సాగింది. ముఖ్యంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్లు వచ్చి నామినేట్ చేయడంతో ఆట స్వరూపమే మారిపోయింది. 12వ వారం నామినేషన్లో 5గురు కంటెస్టెంట్లు ఉంటే హౌస్లో మొత్తం 10 మంది కంటెస్టెంట్లు ఉన్నారు. అయితే ఈ 10 మందిలో టాప్ 5కి వెళ్ళేది 5గురే కావడంతో ఫినాలే వీక్ని తీసేస్తే మిగిలిన 3 వారాలు అంటే 12, 13, 14 వారాల్లో ఒక్కొక్కరిని కాకుండా ఇద్దరిద్దరిని ఎలిమినేట్ చేస్తేనే హౌస్లో టాప్ 5కి బర్తులు ఉంటాయి. ఎలాగో సూపర్ 6, సూపర్ 7 లాంటి బిగ్ బాస్ హిస్టరీలోనే లేవు కాబట్టి ఖచ్చితంగా ఫినాలే వీక్లో టాప్ 5 కంటెస్టెంట్లు మాత్రమే ఉండబోతున్నారు. ఈ సందర్భంలో ఖచ్చితంగా ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండటం ఖాయంగా కనిపిస్తుంది. 13వ వారం టికెట్ టు ఫినాలే ఉండడంతో 7 లేదా 8 మందితో మాత్రమే ఈ టికెట్ టు ఫినాలే రేస్ ఉంటుంది. కాబట్టి ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అనేది తప్పేటట్లు కనిపించడం లేదు. అదే జరిగితే ఈ వారం మాత్రం ఇద్దరు కన్నడ కంటెస్టెంట్లు హౌస్ని వీడడం ఖాయంగా కనిపిస్తుంది. 12వ వారం ఓటింగ్లో మొత్తం 5గురు కంటెస్టెంట్లు నామినేషన్లో ఉన్నారు. నిఖిల్, నబీల్, పృథ్వీ, ప్రేరణ, యష్మి ఈ 5గురు నామినేషన్లో ఉన్నారు. వీళ్లల్లో ఒక్క నబీల్ తప్ప తక్కిన నలుగురు కన్నడ కంటెస్టెంట్లే. రాక రాక కన్నడ కంటెస్టెంట్లు ఎలిమినేట్ చేసే ఛాన్స్ తెలుగు వాళ్ళకి రావడంతో ఒక్కసారిగా ఇద్దరిని సాగనంపే పరిస్థితి కనిపిస్తుంది. ఈ వారం ఓటింగ్ చూస్తే ఈ వారం గౌతమ్ నామినేషన్లో లేడు కాబట్టి నబీల్ వర్సెస్ నిఖిల్ మధ్య టఫ్ ఫైట్ నడుస్తుంది. కొన్ని పోల్స్లో నబీల్ టాప్లో ఉంటే మరికొన్ని పోల్స్లో నిఖిల్ టాప్లో ఉన్నాడు. ఎలిమినేట్ కంటెస్టెంట్లు వచ్చి నిఖిల్ని దోషిగా నిలబెట్టడంతో అతనికి మైనస్ ఎంత అయిందో ప్లస్ కూడా అంతే అయింది. ఇవన్నీ పక్కన పెడితే అతనికి తొలి నుంచి ఓటింగ్ గ్రాఫ్ ఎక్కువగా ఉండడంతో ఈ వారం కూడా సత్తా చూపిస్తున్నాడు. శుక్రవారం రాత్రి ఓటింగ్ లైన్స్ ముగుస్తుండగా గురువారం వరకు నిఖిల్ టాప్లో ఉన్నాడు. అయితే గురువారం రాత్రి తర్వాత నుంచి మళ్లీ రేస్ మారిపోయింది. గౌతమ్ సంచాలక్గా మైండ్ గేమ్ ఆడి ఆటని మలుపు తిప్పేయడంతో గౌతమ్కి పాజిటివిటీ పెరిగింది. అయితే రేస్లో నిఖిల్ ముందుండడంతో గౌతమ్ ఫ్యాన్స్ తెలుగువాడైన నబీల్కి సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. దీంతో ఒక్కసారిగా లెక్కలు మారిపోయాయి. అనూహ్యంగా నిఖిల్ని వెనక్కి నెట్టి నబీల్ ముందుకొచ్చాడు. 12వ వారం తాజా ఓటింగ్ చూస్తే నబీల్ 35%, నిఖిల్ 30%, ప్రేరణ 14%, పృథ్వీ 11%, యష్మి 10% ఓట్లతో ఉన్నారు. దాదాపు చాలా వరకు ఆన్లైన్ పోల్స్ చూస్తే ఇవే రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. అయితే నిఖిల్ సపోర్టర్స్ ఎక్కువగా ఉన్న పోల్స్లో మాత్రం అతనే టాప్లో ఉన్నాడు. అతని తరువాత నబీల్ ఉన్నాడు. ఈ ఇద్దరు కలిసి దాదాపు 70-75% ఓట్లు షేర్ చేసుకుంటే మిగిలిన 25% ప్రేరణ, పృథ్వీ, యష్మిలు షేర్ చేసుకుంటున్నారు.
ఈ లెక్కన చూస్తే ఈ వారం సింగిల్ ఎలిమినేషన్ అయితే యష్మి గౌడ ఇంటి ముఖం పట్టడం ఖాయంగా కనిపిస్తుంది. అదే డబుల్ ఎలిమినేషన్ అయితే యష్మితో పాటు పృథ్వీ కూడా ఎలిమినేట్ కావచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.